Welcome to Kanuka T V. ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఆర్.ఆర్.బి గ్రూప్-డి అభ్యర్థులకి ఆఖరి C B T mock test. Group D అభ్యర్థులకి సువర్ణ అవకాశం. మాక్ టెస్టుతో మంచి స్కోర్కు అవకాశం. మెయిన్ ఎగ్జామ్కి తీసిపోని స్థాయిలో మాక్ టెస్ట్. విస్తృత ఏర్పాట్లు చేస్తున్న నిర్వాహకులు. గ్రూప్-డి పరీక్షకి సమయం సమీపిస్తుండటంతో మాక్ టెస్ట్కి పెరుగుతున్న ఆదరణ. గ్రూప్-డి పరీక్షకి ఆఖరి మాక్ టెస్ట్ అంటూ స్పష్టం చేసిన నిర్వాహకులు. ఇప్పటికే వెలువల రిజిస్ట్రేషన్లు. శ్రీకాకుళం, విజయనగరం, మన్యం జిల్లాల నుండి ఆసక్తి చూపిస్తున్న నిరుద్యోగులు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఉద్యోగార్థులకి ఉపయోగపడేలా విస్తృత కార్యక్రమాలు చేపడుతున్నారు. పోటీ పరీక్షలకి నిరుద్యోగులు సన్నద్ధమయ్యే దిశగా ఇవి ఉపయోగపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆర్.ఆర్.బి గ్రూప్-డి పోటీ పరీక్షలకి సన్నద్ధమయ్యే ఉద్యోగార్థులకి వీలుగా రెండు మాక్ టెస్టులు, శిక్షణా తరగతులు ఇలా ఇప్పటికే అనేక కార్యక్రమాలు చేపట్టారు. తొలుత శ్రీకాకుళం పరిధిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు భావించినప్పటికీ మిగిలిన ప్రాంతాల నుండి ఉద్యోగార్థులు కోరిక మేరకి పరీక్షా పరిధిని విస్తరించారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది.
ఏ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉంటుంది బై లాంగ్వేజ్ కొంచెం చూసుకొని చేయండి.
ప్రతి ఫైవ్ సెకండ్స్ ఒకసారి మౌస్ అలా సెలెక్షన్ చేయండి, లేకపోతే సిస్టమేటిక్ మోడ్లో వెళ్ళిపోతుంది.